హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ముందుగానే రాఖీ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. అంటే ఊరికి వెళ్ళాల్సిన వాళ్ళు అలా ఉంటారు కదా. సో అంటే రాఖీ కూడా మార్నింగ్ సెలబ్రేషన్ లేదండి, ఆఫ్టర్నూన్ నుంచి ఉంది కదా. అందుకోసం అని చెప్పేసి కజిన్స్ అలా ఉన్న వాళ్ళు ముందు రోజు వచ్చి ఇచ్చేసి వెళ్తున్నారు. ముహూర్తం ఏ ఏ టైంకి స్టార్ట్ అవుతుందో ఆ టైంలో మనం కట్టించుకోవచ్చు అనమాట. సో అలా అని చెప్పేసి ఈరోజు మా ఇంట్లో సెలబ్రేషన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ ముందు రోజు నుంచే. సో ఇప్పుడు అంటే ఎవరెవరు ఎవరు వచ్చారు, ఎవరెవరు ఎవరికి రాఖీ కడుతున్నారు అదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. Wait and watch. ఇక్కడ వచ్చింది సంతోష్ వాళ్ళండి. సో తను వచ్చేసి అనుష అండి. అంటే ముందుగానే రాఖీ ఇచ్చేసి వెళ్తుంది, ఊరికి వెళ్ళాలి, తను కూడా వరంగల్ వెళ్ళాలి.
అక్షింతలు
సెలబ్రేషన్స్ చేసుకోండి.
అక్షింతల తర్వాత ఫస్ట్ మీకు ఏదైనా
సో అంటే కట్టుకోకూడదు అని చెప్పేసి ముందుగానే జస్ట్ ఇట్లా రాఖీ ఇచ్చేసి వెళ్తున్నారనమాట. ఆఫ్టర్నూన్ నుంచి సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి కదా, అప్పుడు నేను కట్టిస్తాను మా పాపతో కానీ కజిన్స్ వస్తారు కదా, అప్పుడు అసలైన ఘట్టం.
నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో ఆయురారోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలి.
సో ఘట్టం ముగిసింది. This is for you. This is for you. ఇది బ్యాంగిల్ కి కట్టుకోవాలన్నమాట, లేదు అని అంటే చేతికైనా కట్టుకోవచ్చు, హ్యాంగ్ అవుతుంది.
ఏదో మా కోరికలు తీసుకుందాం అని మేము అనుకుంటుంటే ఆఫ్ ఆఫ్ పెట్టి.
నేను పెడతా అన్నట్టు.
అవును, నువ్వు అనుషకు పెట్టావా? అంత పెద్ద నా వల్ల కాదు, నేను తినను.
మధ్యలో కష్టపడుతున్నారు, డైటింగ్ లో ఉన్నారు.
ఏం లేదు, నేనేం డైట్ చేయట్లేదు బాబు, ఫుల్ అవుతుంది నాకు బయట. అంత వద్దు నేను తిని అంత మరి బాగా పెట్టుకో,
నాకా?
చాలా మంచివారు కదా.
నీకు రాఖీ కాదు,
ఉమ్.
నువ్వు తింటావా?
నీకు కళ్ళు
కదా మీకు స్వీట్ పెడుతుంది కదా,
ఉమ్.
పెట్టేసి
ఇది మాత్రం బాగా కాదు.
<laughs>
ఎవరు మొక్క చూడండి.
అమ్మో, నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకో నెక్స్ట్ ఇయర్ ఇల్లు కొనుక్కోవాలి. ఆడపిల్లలకి నెక్స్ట్ ఇయర్ మంచి వద్దురా, నెక్స్ట్ ఇయర్ మంచిగా కొత్త ఇల్లు కొనుక్కొని గృహప్రవేశం చేసుకొని ఇంకా పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నాకు
నేను కూడా రావాలా?
ఇద్దరు.
నువ్వు కూడా.
ఇద్దరు మన ఇద్దరు.
ఉమ్.
సో ముందు చూపెట్టిందంతా కూడాను రాఖీస్కి సంబంధించినదండి. అదంతా అంద ఆ ఏరియా మొత్తం రాఖీస్ సేల్ చేస్తున్నారనమాట. స్టాల్స్ కూడా పెట్టారు. రిటైల్ పర్ రిటైల్గా అమ్మే వాళ్ళు కూడా అక్కడికి వచ్చి తీసుకొని వెళ్తున్నారనమాట. సో హ్యూజ్ కలెక్షన్ ఉంది, చాలా బాగుంది. నాకు మంచి ఐటమ్స్ దొరికాయి రాఖీస్ అయితే. అండ్ ఇక్కడ అజీజ్ ప్లాజాకి వచ్చాము. ఇదేంటి అని అంటే మాకు కొన్ని హోమ్ నీడ్స్ అవసరం ఉన్నాయండి. ఇంతకుముందు కూడా మేము చాలాసార్లు ఇది విజిట్ చేసాము అజీజ్ ప్లాజాలో. అండ్ అంటే రిటర్న్ గిఫ్ట్స్, బర్త్డేకి బర్త్డే బర్త్డేకి గృహప్రవేశానికి, ఫస్ట్ బర్త్డేస్కి మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, అవి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కొన్ని మాకు హోమ్ నీడ్స్ అవసరం ఉన్నాయని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. అంతేకాదండి, ఇంకా అంటే కిడ్స్ అందరికీ కూడాను కొన్ని సర్ప్రైజింగ్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో అసలు నేను ఏమేమి తీసుకున్నాను, మా హోమ్ నీడ్స్ ఏమేమి తీసుకున్నాను, అవన్నీ కూడాను మీకు నేను మళ్ళీ ఇంకొక వ్లాగ్లో చూపిస్తాను. సో ఇదంతా షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట.
హాయ్ అండి, రాఖీ పండుగ వచ్చేసింది. ఇంకా సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్. సిస్టర్స్కి అయితే ఫుల్ హ్యాపీ అండ్ బ్రదర్స్ ఏమో వెయిట్ చేస్తుంటారు, ఎవరు వస్తారు ఎవరు రాఖీ కడతారు అని చెప్పేసి. మా ఇంట్లో అయితే ఫుల్ సందడిగా జరుగుతుందండి రాఖీ అంటే. మా వదిన వాళ్ళు, మర్దళ్ళు వాళ్ళందరూ కూడా వస్తారు మా వారికి కట్టడానికి. అండ్ ఇంకా అను వాళ్ళు ఇట్లా అందరూ కొంచెం ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వస్తారనమాట. నేను మా కొలీగ్స్ కి, మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ కొలీగ్స్ ఇలా ఉంటారు కదా, అండ్ మా కజిన్ బ్రదర్స్ వీళ్ళందరికీ నేను వెళ్ళి కట్టేసి వస్తాను అనమాట. అసలు ఎంత హెక్టిక్ అయిపోతుంది అంటే మాకు రాఖీ వచ్చిందని అంటే వాళ్ళు వస్తారని, మా ఆడపడుచు వాళ్ళు వస్తారని నేను వెయిట్ చేసుకుంటూ ఉండడం, నేను మా బ్రదర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కట్టాలని ఎగ్జైట్మెంట్, ఇట్లా ప్లాన్ చేసుకుంటా. డే అంతా ఫుల్ షెడ్యూల్ ఉంటదండి అసలు. ఫుల్ అంటే ఎవరెవరి ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, వీళ్ళకి ఒక టైం వాళ్ళకి ఒక టైం, ఇట్లా టైమ్స్ పెట్టుకొని వాళ్ళు వచ్చే టైంకి నేను ఇంట్లో ఉండాలి, ఆ టైం వరకు నేను వెళ్ళేసి రావాలి, అలా ప్లాన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ ఇయర్ ఎలా జరుగుతుందో చూసుకోవాలి. బట్ కాకపోతే ఆల్రెడీ నేను రాఖీస్ అన్ని కూడా తెచ్చేసి పెట్టేసుకున్నాను. కొంతమందికి పంపించాల్సినవి ఆల్రెడీ నేను పంపించేసాను కూడా, కొరియర్ చేయడం జరిగింది. సో వాళ్ళకి రీచ్ అవ్వాలి కదా, సో అవి అవి ఆల్రెడీ సెండ్ చేసేసాను వాళ్ళకి. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్ గా ఉంది. అంటే ఒక్కొక్క ఇయర్ నాకు ఏమైపోతుందంటే అన్నయ్యలు నాకు పెరుగుతూ వస్తున్నారు అనమాట. సో బ్రదర్స్ నాకు యాడ్ అవుతూ వస్తున్నారు. ఆ ఈ ఇయర్ నాకు కొత్తగా చందన్నయ్య అండ్ మదన్నయ్య వాళ్ళు కూడా యాడ్ అయ్యారు అనమాట. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది అందరితో ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. సో మీరు మీ బ్రదర్స్ తోటి మీ సిస్టర్స్ తోటి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్స్ నాకు తెలియజేయండి, నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇవి వచ్చేసి నేను అంటే ఈసారి నేను రెగ్యులర్ గా ఇక్కడ నాకు నియర్ బై లోనే తెచ్చుకుంటాను అనమాట రాఖీస్. బట్ ఈసారి నేను బేగం బజార్కి వెళ్ళానండి. అక్కడ కొంచెం కలెక్షన్ బాగుంటుంది కదా అని చెప్పేసి వెళ్ళాను. ఫుల్ అసలు ట్రాఫిక్ ఉంది అక్కడ, ఫుల్ క్రౌడ్ కూడా ఉన్నారనమాట. చాలా కష్టమైంది. బట్ అయినా కూడా నేను షాప్స్ అన్ని చూసుకుంటూ, సో మంచి కలెక్షన్ ఎక్కడుంది అని చూసుకుంటూ అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. సో ఇంకొకటి కొత్తగా నాకు ఈ ఇయర్ ఏమైంది అని అంటే కపుల్ ఆ ఇవి దొరికాయి, కపుల్ రాఖీస్ అని చెప్పేసి ఇలా దొరికాయి. అంటే అన్నయ్యలు ఆ తమ్ముళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వైఫ్లు ఎవరైతే మ్యారీడ్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వైఫ్ వాళ్ళకి కూడా ఈ రాఖీని మనం కట్టొచ్చు అనమాట. సో అంటే నేను ఇన్ని ఇయర్స్ లో నేను ఎప్పుడు ఇలా సెలబ్రేట్ చేసుకోలేదు. సో ఇప్పుడు కొత్తగా ఇవి ఇవి వచ్చాయి, నాకు ఎందుకో మంచిగా అనిపించింది, ఇది కూడా ఇలా కూడా కడితే బాగుంటుంది కదా అని చెప్పేసి. సో నాకు హ్యాపీగా అనిపిస్తుంది ఇవి చూస్తుంటేనే, ఎప్పుడెప్పుడు రాఖీ కట్టాలి అన్నట్టుగా ఎగ్జైట్మెంట్ గా ఉందన్నమాట. నేను ఇలా తెచ్చుకున్నాను. అంటే నాకు అన్నయ్యలు కొంచెం ఎక్కువనే ఉన్నారండి, సో వాళ్ళందరి కోసం అని చెప్పేసి నేను ఇలా తెచ్చేసుకున్నాను. ఇంకా మా పాపవి కూడా తను కూడా ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టేసుకుంది. ఇలా బ్రో ఇలా అని వచ్చింది. బట్ కాకపోతే ఆ ఈ రాఖీస్ కట్టే ముందు ఫస్ట్ నేను ఈ పువ్వు రాఖీ కట్టేస్తానండి. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం, తెలుగు ట్రెడిషనల్ ప్రకారము ఫస్ట్ మనం ఇవి కట్టుకోవాలి. ఇవి కట్టుకున్న తర్వాతనే మనం ఏదైనా ఫ్యాషన్ గా డిజైనర్ డిజైన్ రాఖీస్ ఇవన్నీ కూడా తర్వాత అన్నమాట.
సో అందుకోసమనే నేను ఇవి కంపల్సరీగా ఇవి కట్టిన తర్వాతనే ఈ రాఖీని కడతాను. సో మీరందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అనేది నాకు చెప్పండి. ఇప్పటి వరకు ఎవరైతే నా సబ్స్క్రైబ్ చేసుకున్నారో అండ్ కొత్తగా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారందరికీ కూడా thank you అండి. Special thanks. Six K complete అయిపోయింది, అదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. అంటే డే బై డే గడుస్తున్న కొద్దీ కొత్త కొత్త మెంబర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్, అంటే మా ఫ్యామిలీ అయిపోయారు అందరూ కూడాను. ప్రతిరోజు నన్ను పలకరించడం కామెంట్స్ ద్వారా, సో చాలా హ్యాపీని ఇస్తుంది నాకు. నేను ఎక్కడున్నా కూడా ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానీ, సో నేను ఏ వర్క్లో ఉన్నా కూడా ఫస్ట్ నేను నాకు ఎవరు ఏం కామెంట్ పెట్టారు, నన్ను ఎవరు ఎలా పలకరిస్తున్నారు అనేది నేను చూసుకుంటూ ఉన్నాను. నాకు అవి చూసుకుంటున్నప్పుడు నాకు చాలా తెలియని సంతోషం కలుగుతుంది అనమాట. సో మీరు అందరికీ కూడా ఇప్పటి వరకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వారందరికీ స్పెషల్ thank you అండి. అండ్ మీ సపోర్ట్ ఇలానే ఎప్పుడూ మాకు ఉంటుంది. శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you so much. Once again happy Rakshabandhan everyone.